గ్రంథమభ్యస్య మేధావి జ్ఞాన విజ్ఞాన తత్పరః ఫలాలమివ ధాన్యాది త్యజేత్ గ్రంథమశేషతః. గ్రంథము ఎప్పుడు అభ్యసించాలి? అభ్యసించిన తర్వాత ఆ గ్రంథాన్ని ఏం చేయాలి అంటే, రైతు ధాన్యాన్ని సేకరించి గడ్డిని విడిచిపెట్టినట్లుగా ఆ గ్రంథము యొక్క సారాంశాన్ని గ్రహించి గ్రంథాన్ని విడిచిపెట్టమని గీతాచార్యులు చెబుతున్నారు. అంటే యథాకర చందన భారవాహి, గాడిద గంధపు చెక్కలు మోస్తూ ఉన్నది, అయినా ఆ సువాసన దానికి తెలియదు. అలాగనే గ్రంథం పట్టుకుని ఈ గ్రంథం ఎలా చెప్పింది, ఈ గ్రంథం అలా చెప్పింది, ఈ గ్రంథం దేవుడి గురించే చెప్పింది అని మనుషులు చెబుతున్నారు. గ్రంథం దేవుడి గురించి చెప్పడం ఏంటి? గ్రంథంలో ఉన్న సారము విద్య గురించి చెప్పింది, విద్య గురించే చెప్పింది. ఏ శాస్త్రమైనా సరే విద్య గురించే. బ్రహ్మ విద్యాయామ యోగ శాస్త్రే, యోగ శాస్త్రాలన్నీ బ్రహ్మ విద్య గురించే చెప్పాయి, దేవుడి గురించి చెప్పాయి అని ఎందుకు బ్ర-, ప్రచారం చేస్తావు? ఎందుకు భ్రమపడతావు? ఇదంతా ఉట్టిదే కదా నాయన.